పొట్ట జిజ్జితే అక్షరం ముక్క ఉండదు. ఈ యొక్క కాంగ్రెస్ ఎంపీలకు కావచ్చు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు కావచ్చు, మంత్రులకు కావచ్చు, ముఖ్యమంత్రి వర్గానికి కావచ్చు, పొట్ట విప్పితే పురుగులే, అక్షరం ముక్క ఉండదు, చదువు సంధ్య అనేది ఉండదు. మాటలు చూస్తే మాత్రం బజారు మాటలు, పనికిరాని మాటలు, సమాజం సిగ్గుపడే మాటలు, ఇవన్నీ లత్కోర్ మాటలు కాంగ్రెస్ పార్టీ అదా చేస్తూ ఉన్నారు. మొన్న హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టి బనకచర్ల పైన మీకు ఎట్లాగో సోయలేదు, బనకచర్ల పైన మీకు అవగాహన లేదు, వద్దు అన్నా కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో కూర్చొని అనవసరంగా పరువు తీసుకొని వచ్చిళ్ళు. గోదావరి రివర్, కృష్ణా రివర్ నుంచి మనకు రావాల్సిన నీటి వాటల పైన మీకు అవగాహన లేదు, బనకచర్ల ప్రాజెక్ట్ ఎందుకు కడుతున్నాడు, వాళ్ళకి ఎంత నీటి వాటా పోవాలి మీకు అవగాహన లేదు. మీరు అనవసరంగా మీకు మాట్లాడు చేతగానప్పుడు మీరనేది ఒకసారి అసెంబ్లీ పెట్టండి, మీ దుమ్ము దులుపుతాం, జ్ఞానం లేని బట్టలు ఇప్పుతాం అనుకుంటూ కేసీఆర్ గారు జ్ఞానోపరంగా వాళ్ళ యొక్క ఆలోచన పరంగా వారు మాట్లాడే మాటల పరంగా మీ బట్టలు ఇప్పుతానడు. ఏ బట్టలు? బట్టలు ఇంటిపోవాలంటే షర్టు చొక్కా లోపల బనులు ఇడుసుడు కాదు. ఆయన మాట్లాడిన మాట మీకు అవగాహన లేదు అనే మాట పైన బట్టలు ఇప్పుతా మీద అనుకుంటా హరీష్ రావు గారు చెప్పాడు. ఇది ఒక అధికార పక్షంలో ఉన్న మనిషి మాట్లాడితే కౌంటర్ ఇయ్యదలుచుకుంటే పద్ధతి పాడు అనేది ఒకటి ఉంటుంది. కానీ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు నిజం చెప్తున్నా కదా, పొట్ట ఇప్పితే పురుగులే, శుద్ధ ముక్క కూడా ఉండదు. ఏ రోజు ఎంపీ అయినప్పటి నుంచి అభివృద్ధి గురించి, తెలంగాణ రాష్ట్రం యొక్క సమస్యల గురించి, రేవంత్ రెడ్డి ప్రవర్తిస్తున్న తీరు గురించి ఆయన మాట్లాడలే. నాకు కాంగ్రెస్ పార్టీలో నచ్చిన ఏకైక నాయకుడు అనిరుద్ రెడ్డి. ఆయన బ్రహ్మాండంగా ఆయన ముఖ్యమంత్రినే మా యొక్క కాంగ్రెస్ పార్టీలో చంద్రబాబు నాయుడు గారి యొక్క కోవట్లుగా పనిచేస్తున్నారు అనుకుంటూ చెప్పిండు. నిజానికి అస్సుంటోడు గట్సున్న లీడరు, ప్రజల మనిషి అంటారు అతన్ని, పార్టీ మనిషి కాదు, ప్రజల మనిషి. ఆ విధంగా ప్రశ్నించాలి. చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు జోకే బ్యాచ్ అన్నట్టు, జోకే బ్యాచ్ జాకి పెట్టి లేపే బ్యాచ్. ఎట్లా జోకుతాడో మీకు తెలియదు. ఆయన తరాజులు పెట్టి జోకుట్లా మొదటిడు. ఒక్కసారి ముచ్చటిని చూసుకుందాం. ఈయనను ఎంపీ అట ఈయనే.
నీకు అంత ఉత్సాహంగా మా బట్టలింపి మా ఏమైనా చూడాలనిపిస్తే మేమే మీ పార్టీ ఆఫీస్కి మా కార్యకర్తలు అందరం వచ్చి బట్టలింపి చూపి.
దీనికి బట్టలు ఇప్పుతాడంట. అంత షోకుంటే బయట పోయి ఎక్కడైనా బట్టలు ఇప్పేవాళ్ళని చూసుకోవాలంటే చూసుకోమని చెప్పాను. ఇక్కడ రావడం ఎందుకు, మధ్య తెలంగాణ భవన్ రావడం ఎందుకు? ఇప్పటి వరకు ఆయన నోట్లో నుంచి ఒక్కసారి కూడా అభివృద్ధి, సంక్షేమము, విద్య, వైద్యము ఆయన నోట్లో నుంచి వినలేదు. ఎప్పుడు ఇవే బట్టలు ఇప్పడం, ఇదేం షోక్ అయ్యా బాబు, బట్టలు ఇప్పడం షోక్, ఇదేం షోక్ ఎందుకు నాకు అర్థం కాదు. ప్రజలకు అవసరమైన విషయాలు మాట్లాడాలి కదా, ప్రజలకు బట్టలు ఇప్పడం అవసరం ఎవరికన్నా? ఆయనకు నా హితవు పలుకుతా ఉన్నాను. తెలంగాణ సమస్యల పట్ల కొట్లాడు బ్రదర్, తెలంగాణ ప్రజలకు అవసరాలు బట్టి కొట్లాడు. నిన్న వచ్చి నిన్న కూడా ఏదో నాకు తెలిసింది ఏంటంటే ఏదో ఈ బనకచర్ల గురించి హరీష్ గారి గురించి మాట్లాడిందంట. నీకు బనకచర్ల స్పెల్లింగ్ తెలియదు, నీకు తెలియదు, నీకేం తెలుసు అని చెప్పి నీకు మాట్లాడుతున్నాను బనకచర్ల గురించి. ప్రతి ఒక్కరు గురువుకి మించిన శిష్యుడు అవ్వాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గురువుకి మించిన శిష్యుడుగా మా రేవంత్ రెడ్డి గారు అబద్ధాలు చెప్పడంలో ఆయన రేవంత్ రెడ్డి గారి కంటే ఎక్కువ బూతులు మాట్లాడాలి, అబద్ధాలు చెప్పాలని వీళ్ళందరూ తయారవుతున్నారు వాళ్ళు రేపు. అవి కాదు మనకు కావాల్సింది. తెలంగాణ ప్రజల సమస్యల పట్ల మంచిగా చర్చిద్దాం, ఎక్కడ రమ్మంటే అక్కడ చర్చిద్దాం. కానీ ఈ బూతులు, ఈ అనవసరమైన అసభ్య పదజాలం అవసరం లేదు.
చదువుకున్న లక్షణము, చదువు రాని లక్షణం అనేది ఇక్కడ అవపడుతుంది. చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు చదువు సంధ్య లేని ఒక ఎంపీ. ఈ మనిషికి పొట్ట ఇప్పితే చదువు ముక్కుండదు. అభివృద్ధి పైన, సమస్యలపైన అనిరుధ్ రెడ్డి ప్రశ్నించే విధంగా అయినా ఈయన ఏం చేయలే మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. డొల్ల ఎవ్వారం మా బట్టలిప్తా అని చెప్పిండు కదా, మేము బీఆర్ఎస్ భవన్కి వస్తాం, మా బట్టలిప్పి మీకేం చూపెట్టాలో చూపుతాం అనుకుంటూ ఇంత అసభ్యకరమైన మాటలు ఒక ఎంపీ హోదాలో ఉండి మాట్లాడేది కరెక్టా? ఇది పద్ధత? ఈయన ఒక ఎంపీనా? ఈయన రాష్ట్రాన్ని ఉద్ధరించే మనిషా? ఇతన మనల్ని పరిపాలించే చదువు సంధ్య లేనులు కూడా ఈరోజు ఎంపీలు అవుతా ఉన్నారు. చదువు సంధ్య లేనులు కూడా బనకచర్ల స్పెల్లింగే రాదని సూటిగా ఎసిరి చెప్పించిండు. దాని మించిన సిగ్గుచేటు ఏముంది? గా మాటిని శంభుల నీళ్లు పోసుకొని ముక్కు ముంచి చచ్చిపోయే మాట చెప్పిండు ఆయన. ఎంత విలువ తక్కువ. మా బట్టలిప్పి చూపెడతామంటే తెలంగాణ సమాజం మొత్తం ఆ మాటల్ని మీ తల్లిగారు కూడా వినొచ్చు, నీ బిడ్డలుంటే నీ బిడ్డలాంటి వాళ్ళు వినొచ్చు. ఇంత అసభ్యకరమైన మాటలు. కాంగ్రెస్ పార్టీ ఎట్లా అయిపోయిందంటే బట్టలు ఇప్పుతాం, ముందు ఉంచుతాం, చూస్తారా అనుకుంటూ చెప్తా ఉన్నాడు. గిద బనకచర్ల పైన దమ్మున్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం చేతకాని దద్దమ్మ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వము. అందులోనూ వీళ్ళు బట్టలు ఇప్పుతాం, హరీష్ రావు గారు చెప్పిన దానికి సమాధానం చెప్పుడు చేత కాదు వీళ్ళకు. హరీష్ రావు కాదు, వీళ్ళని ఎవ్వరు అడిగినా కూడా చేత కాదే సమాధానం ఉండదు వీళ్ళ దగ్గర, ఏ సమాధానం ఉండదు, చేతనే కాదు ఫస్ట్ వీళ్ళకు. వీళ్ళు దాన్ని వ్యక్తిగతంగా దాన్ని వాళ్ళ మాటలు చూశారు కదా ఎట్లా ఉందో, అసభ్యకరమైన మాటల విధంగా ఈ విధంగా ప్రజల్ని చూస్తూ ఉండగా గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడుతూ ఉండరు. చామల కిరణ్ కుమార్ రెడ్డి నేను పదే పదే సార్లు చెప్పిన నీకు, నువ్వు ఒక వార్డ్ మెంబర్కి ఎక్కువ, నాకు తెలిసి వార్డ్ మెంబర్కి ఎక్కువ, దానికైనా చిన్న పదవి ఏమైనా ఉందా నీకు? వార్డ్ మెంబరే ఎక్కువ, అసలుంటిది నువ్వు ఎంపీ అయినావంటే అది నీ అదృష్టము. చక్కగా పరిపాలన చేసి ప్రజల్ని కాపాడుకో, లేకుంటే రాబోయే రోజుల్లో నీ నియోజకవర్గ ప్రజలు బట్టలు ఎవరు తిప్పుతారో వాళ్ళు నిర్ణయిస్తారు.